నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా యామిని.
గురుగారు, ఈ డిసెంబర్ నెలలో అసలు వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంది?
అద్భుతం, అత్యద్భుతం. వృశ్చిక రాశి వారికి వెరీ యాక్టివ్గా ఉంటారు వీళ్ళు.
ఓకే.
అందరితో ఫోన్లే ఫోన్లు, నెలంతా టైం పాస్ అండ్ బంధువులతో గోష్ఠి, పండితుల గోష్ఠి, ఎప్పుడు కూడా ఎడ్యుకేటివ్గా ఆలోచించడం, కారుల్లో తిరగడం. ఎందుకని వృశ్చిక రాశి వారికి మరి వాహన యోగం వచ్చేసింది. పోనీ వాహనాలు లేనటువంటి వాళ్ళైనా సరే శ్రీశైల యాత్రలు, ఆధ్యాత్మిక యాత్రలు, విహార యాత్రలు. ఇక వృశ్చిక రాశి వాళ్ళకి అడ్డే లేదు. ఒకటే డిఫెక్ట్ ఏంటంటే పిల్లల్ని గారాబం పెడతారు. ఆ పిల్ల రాక్షసులు ఏం చేస్తారంటే హాస్టల్ వార్డెన్ మగ్గ పగలగొడతారు. మగ్గ పగలగొడితే వాళ్ళు ఆమె ఊరుకుంటుందా? మరి ప్రిన్సిపల్ కంప్లైంట్ ఇస్తుంది. ప్రిన్సిపల్ తల్లిదండ్రులను పిలుస్తుంది. తల్లి మళ్ళీ ఎంతో దూరంలో వేస్తారు కదా, 100 కిలోమీటర్ల దూరంలో హాస్టల్లో వేస్తారు కదా పిల్లల్ని, గుంటూరు. అక్కడి నుంచి కారులో వెళ్ళడం, అలాగైనా సరే తిరుగుడే, మళ్ళీ మళ్ళీ ఎంజాయ్మెంట్ బై త్రూ వెహికల్స్ అనమాట. సో వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో తిరుగులేదు. డబ్బులు పుష్కలంగా వస్తాయి. గురువు సప్తమ దృష్టితో చూస్తున్నాడు చక్కగా.
ఓకే.
అందువలన చక్కగా ఆలోచిస్తారు. ఫ్రెండ్స్ ఎక్కువైపోతారు. టైం వేస్టేజ్ అనేది మాత్రం ఖచ్చితంగా అవుతుంది. వ్యాపారం చేసే వాళ్ళు బ్రహ్మాండంగా సంపాదించి పడేస్తారు. కబుర్లే కదా, కబుర్లు చెప్పి చక్కగా. ఇక స్టూడెంట్స్ వీళ్ళు లాస్ అయిపోతారు. కబుర్లు చెప్తే ఏమవుతుంది, చదవడానికి టైం ఎక్కడుంది వీళ్ళకి, చాటింగ్లే సరిపోతాయి.
టైం ఉండదు.
కాబట్టి ఈ విధంగా పంతులు గారు, జ్యోతిష్కులు, మంత్రగాళ్ళు, డాక్టర్లు, టీచర్లు వీళ్ళందరి పరిస్థితి బ్రహ్మాండంగా ఉంటుంది. Hospitals, schools, departmental stores, hostels ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి.
అంటే ఆర్థికంగా ఏ విధంగా ఉండొచ్చు అంటారండి వీరికి సంబంధించి?
ఆర్థికంగా అస్సలు వీళ్ళకి తిరుగులేదు. వీళ్ళకి డబ్బు ఎక్కువైపోయి ఆ డబ్బులు వీళ్ళు అప్పుల రూపాల్లో అందరికీ ఇస్తారు. ఆ తర్వాత అవి ఇవి అని కొంటూ చక్కగా వాళ్ళ పూజా రూమ్ కనుక నువ్వు చూస్తే అది పూజా రూమ్ లాగా ఉండదనమాట, స్టోర్ రూమ్ లాగా ఉంటుంది. ఎందుకంటే రుబ్రోలు ఒకటి పెట్టుకోండి అని ఒక జ్యోతిష్కుడు చెప్తాడు. ఆ రుబ్రోలుకి చాలా కాస్ట్లీది కొని అక్కడ పెడతారు. ఇంకోటి ఏదో పెట్టమని చెప్తారు. సో వంటగదిలో ఉన్నటువంటివన్నీ కూడా తీసుకొచ్చి ఆ సామానంతా పూజా గదిలో స్టోర్ రూమ్ లాగా కొనేస్తారు.
పూజ స్టోర్.
ఫ్యాన్సీ అంటే డబ్బులు పుష్కలంగా ఆడుతున్నాయి కదా. సో చేపల రొయ్యల చెరువులు బ్రహ్మాండంగా పండుతారు. మటన్ చికెన్ షాపులు అద్భుతం. పబ్స్ అండ్ రెస్టారెంట్స్, వైన్ షాపులు కలకలలాడిపోతాయి. ఆరోగ్యాలు పిల్లల దగ్గరికి వచ్చేసరికి పిల్లలు మాత్రం ఏడిపించుకు తింటారు. అయినా సరే వీళ్ళకు ఈ వృశ్చిక రాశి వాళ్ళు పిల్లల్ని గారాబంగానే ఉంచుతారు. ఇక వివాహాలు బ్రహ్మాండంగా చేసేస్తారు. మాకు 20 కోట్లు ఉన్నాయండి, మీకు 40 కోట్లు పెళ్లి కొడుకుని చూపించండి అని ఇంతవరకు పెళ్లి చేయనటువంటి వాళ్ళంతా కూడా మీకు వివాహాలు, వాడికి 10 కోట్లు లేకపోయినా 5 కోట్లు లేకపోయినా వివాహాలు చేసేస్తారు. అంటే ఆడంబరాలకు ఎక్కువ వీళ్ళు ఇది ప్రాధాన్యత అనేది ఇస్తారు. సినీ, సంగీత, సాహిత్య రంగాలలో ఉన్న వాళ్ళ గుర్తింపులు, గౌరవాలు, డబ్బులు. సినిమా యాక్టర్లు టాప్ అయిపోతారు. రకరకాల వ్యాపారాలు చేస్తారు. మరి అసలు విచిత్రం ఏమిటంటే ఈ ప్రపంచంలో గ్లామర్ తక్కువైతే హీరోయిన్గా తీసుకోరు, కానీ గ్లామర్ ఎక్కువ, అందం ఎక్కువైపోయి హీరోయిన్ కింద తీసుకోని వాళ్ళు కూడా ఉన్నారనమాట.
ఓకే.
ఆమె దియా మీర్జా. అంటే ఆమె అద్భుతమైనటువంటి సౌందర్యవతి. వాళ్ళ మదర్ బెంగాలీ, వాళ్ళ ఫాదర్ ఏమో లండన్, సో జర్మన్. సో మంచి అందం వచ్చింది. ప్రొడ్యూసర్లు భయపడేవారు ఆమె అందాన్ని చూసి. అలాగే ఈ వృశ్చిక రాశి వాళ్ళకు కూడా అదృష్టం ఎక్కువైపోయి వీళ్ళని చూసి భర్తలు భయపడతారు, పిల్లలు భయపడతారు, చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ భయపడతారు. కాబట్టి అమ్మో చాలా లక్కీ, ఇల్లుల మీద ఇల్లు కొంటుంది, లేకపోతే స్థలాల మీద ఏదో ఒకటి మొత్తం మీద అంటే పాజిటివ్నెస్ ఎక్కువైపోయి ఈ వృశ్చిక రాశి వాళ్ళు వీళ్ళు అమ్మో వీళ్ళంత అదృష్టవంతులు లేరు, వీళ్ళతో మనం తోగమేమో అని భయపడిపోయి వెళ్ళిపోయేటటువంటి వాళ్ళు ఉంటారనమాట.
కొన్ని విషయం.
ఈ విధంగా రాజభోగాలతో రాణిలాగా ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళ జీవితం ఈ నెలలో ఉంటుందమ్మా.
అయితే అండి వీళ్ళకి ఆరోగ్య సమస్యలు అంటూ ఉన్నాయంటారా?
డెఫినెట్గా ఉంటుంది కదమ్మా ఆరోగ్య సమస్య. అస్తమాను ఫోన్ మాట్లాడుతుంటే రేడియేషన్స్తో క్యాన్సర్ వచ్చేస్తుంది.
ఓకే.
సో ఫస్ట్ పునాదులతో జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు. Precaution is very important and prevention is better than cure. రేడియేషన్స్తో వీళ్ళ గురి అవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి, because they use all this electronic equipment. అందువలన ఫ్యూచర్లో వీళ్ళకి అల్సర్స్ రావడానికి అండ్ ఆల్రెడీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది వీళ్ళకి. సో ఆ ప్రాబ్లం రాకుండా వీళ్ళు చూసుకోవాలి, టైమ్లీ ఫుడ్ తీసుకోవడము. And they should talk less and they should be precise and they should be limited in using all this cell phones and all. అవి తక్కువగా యూజ్ చేయాలి, లేకపోతే క్యాన్సర్ వ్యాధికి గురైపోవడానికి అవకాశాలు ఉన్నాయి. క్యాన్సర్ ఇందులో ఏ మొహమాటం లేదు. అండ్ ఇది నేను శాస్త్రపరంగా శాస్త్రోక్తంగా చెప్తున్నాను. అంటే వీళ్ళు తెలియదు కదా, ఎవరికైనా రోగం వచ్చిన తర్వాత తెలుస్తుంది. I have very rich experience in all this predictions and all. నేను చెప్పిందే తథ్యం. క్యాన్సర్ రాకపోతే వృశ్చిక రాశి వాళ్ళు కామెంట్ చేయొచ్చు అనమాట క్రింద. తప్పకుండా ఇది కనుక లేకపోతే ఆల్రెడీ ఉన్నారు పాపం గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వాళ్ళు ఉన్నారు.
ఓకే. అయితే అండి వీరికి సంబంధించి ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిదంటారు?
మరి వీళ్ళు వృశ్చిక రాశి వాళ్ళకి ఏంటంటే పంచమ శని, పంచమ రాహువు, అర్ధాష్టమ శని జరుగుతున్నాడు. కాబట్టి శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదువుకోవాలి. శనికి కిలం పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయాలి. కిలోం పావు మినుముల్ని మరి ఈ యొక్క ఆకుపచ్చని రంగు వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు అది కూడా ఉదయం 8 గంటలకు దానం చేసుకోవాలా. తర్వాత మరి చక్కగా వీళ్ళు ఏం చేయాలా, పీపల్ అంటే రావి చెట్టు, రావి చెట్టు చుట్టూ 108 ప్రదక్షిణాలు మినిమం చేయాలా. ప్రతి డైలీ 108 సార్లు చేయాలా. బకెట్ నీళ్లు పొయ్యాలి. తర్వాత వీళ్ళు చేయాల్సింది చక్కగా గన్నేరు పుష్పాలతో పరమేశ్వరుడికి పూజ చేయాలి.
ఈశ్వర రూపంలోనే ఆరాధించాలా, గన్నేరు పువ్వులే చేయాలా, దొంగ పువ్వులతో చేయకూడదు. వీళ్ళు కష్టపడి చెట్టేసి పెంచి లేకపోతే కొనుక్కొని తెచ్చుకొని వేసుకోవాలి.
ఓకే.
ఈ విధంగా పసుపు పువ్వులతో ఆదివారం ఆదివారం 9 పువ్వులతో సూర్యనారాయణమూర్తికి చేయాల. మళ్ళీ అందులో క్షీరాన్నమే వండాల ప్రసాదం. రవ్వ హల్వా అంటాం చూడండి, అది కానీ ఇది కానీ, అంటే సూర్యనారాయణమూర్తికి చాలా రూల్స్ ఉన్నాయి.
నైవేద్యం.
అండ్ నెక్స్ట్ ఆదివారాలు వీళ్ళు మటన్లు చికెన్లు మందులు తాకూడదు, బ్రహ్మచర్యం పాటించాలా. మంచిగా ఏసీ వేసుకొని బెడ్ల మీద పడుకోకూడదు, నేల మీద పడుకోవాలా చాప వేసుకొని. ఈ విధంగా గాణగాపురం వెళ్ళాలా, దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనం చేసుకోవాలా. వీళ్ళు వెహికల్స్లో వెళ్ళిపోతున్నారు, వెహికల్స్లో వెళ్ళిపోవడం బస్ స్టాప్ వరకు వెళ్ళాలి, అక్కడి నుంచి సంగమానికి నడిచి వెళ్ళాలా. చెప్పులు వేసుకోకూడదు, అది గురుస్థానం. గురు చరిత్ర ఏదో నావెల్ చదివినట్టు, ఇంగ్లీష్ నావెల్ వంట నావెల్ చదివినట్టు కాదు, వినయ విధేయతలతో చదవాలి. అక్కడ భిక్షాటన చేయాలి. ఇవి చేయమనండి, క్యాన్సర్ వ్యాధి రాదు. I'm giving you an offer. ఇది శాస్త్రం చెప్పేటటువంటిది. గురువు దేన్ని కర్మనే తొలగిస్తాడు దత్తాత్రేయుడు. కాబట్టి వచ్చేటటువంటి క్యాన్సర్ రాకుండా చేస్తాడు, క్యాన్సర్ వచ్చినటువంటి దాన్ని తగ్గిస్తాడు. దీనికి ఉదాహరణ కూడా నేను చెప్తున్నాను. మన బ్రదర్ నండూరి శ్రీనివాసరావు గారు వాళ్ళ తల్లి ఆమె చనిపోయే రోజుల్లో ఆయన వీడియో కూడా ఉంది, నేను కూడా అనేకమైన వీడియోస్ చూపించాను. ఆమెకి చనిపోతారు అని జ్యోతిష్కులు కాదు, డాక్టర్లు చెప్తే దత్తాత్రేయ స్వామి వారి గుడి దగ్గర ఆయన పడుకోబెట్టి ఒక 4 నెలల పాటు వాళ్ళ ఫ్యామిలీ ఉంటే 4 నెలల్లో ఆమె క్యాన్సర్ తగ్గిపోయింది. 10 సంవత్సరాలు మళ్ళీ బ్రతికింది.
ఓకే.
నాడీ జ్యోతిషం తప్పు, చనిపోతుంది ఈ సంవత్సరంలో అన్నా కూడా దాన్ని దాటి వెళ్ళింది. మనం ఏది చెప్పినా విత్ ఎగ్జాంపుల్స్ చెప్తున్నాము అండ్ లైవ్ ఎగ్జాంపుల్స్ చెప్తున్నాము. They can Google, they can explore in the Google, they can search in the Google and they can know. Nanduri Srinivasarao గారి వీడియో ఉంది కాబట్టి వీళ్ళు ఇలా తప్పించుకోవచ్చు.
చాలా చక్కగా తెలియజేస్తారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.